గ్రామ సభలో పోలీసు బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షించిన జిల్లా ఎస్పీ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారుల ఎంపిక కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు కొనసాగుతున్న నేపథ్యంలో గురువారం రోజు వనపర్తి జిల్లా రావుల గిరిధర్ ఐపీఎస్ జిల్లా కేంద్రంలోని 25వ వార్డ్, ఎన్టీఆర్ కాలనీ 27వ వార్డ్, సాయి నగర్ కాలనీ 29వ వార్డ్, ఆర్టీసీ కాలనీలో గ్రామ వార్డు సభల్లో పలు గ్రామ సభలు సందర్శించి పాల్గొని గ్రామ సభల వద్ద శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా స్థానిక పోలీసులు ఏర్పాటు చేసిన బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఎస్పీ గారు స్థానిక బందోబస్తు నిర్వహిస్తున్న పోలీసు అధికారులతో మాట్లాడుతూ వనపర్తి పరిధిలోని గ్రామ సభలను సందర్శించి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలని పోలీసు అధికారులకు సిబ్బంది సూచించారు.
స్కీమ్స్లో భాగస్వాములు అయ్యేందుకు వచ్చినందుకు చాలా సంతోషం. ఈ అధికారులు కూడా మిమ్మల్ని మంచిగా సమన్వయపరచుకొని, కౌన్సిలర్ గారు, మీ వార్డ్ ఆఫీసర్స్, ఇతర డిపార్ట్మెంట్స్ అన్నీ సమన్వయం చేసుకొని ముందుకు పోవడం చాలా సంతోషం. మంచిది. మీకు ప్రభుత్వ స్కీములలో లబ్ధి కలిగితే అంతకంటే ఆనందకరమైన విషయం ఏముందో చెప్పండి కదా. కాబట్టి కొద్దిగా మంచిగా మీ యొక్క డేటా అంతా ప్రాంప్ట్గా ప్రాపర్గా ఇవ్వండి, ప్రభుత్వ అధికారులకు సహకరించండి, గవర్నమెంట్ నుండి అన్ని సర్వీసెస్ తీసుకోండి. అంతేకాకుండా సేఫ్టీ సెక్యూరిటీ గురించి కూడా ఒక రెండు మాటలు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.